చెప్పండి, ఈ యొక్క చలో మెడికల్ కాలేజ్ ఆ, ఆ, పిలుపు అనేది దీని వలన మీరు ఏం చెప్పబోతున్నారు?
దీని వలన మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమి అంటే, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అన్యాయాల గురించి, ముఖ్యంగా బీద ప్రజలు, పేద విద్యార్థులకు చేస్తున్న అన్యాయం గురించి, రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థులకు, పేద ప్రజలకు జరగాల్సిన మేలుని ఏ విధంగా వీళ్ళు కుట్ర పన్ని ప్రైవేటు పరం చేస్తున్నారనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో, దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలలో ఐదు కాలేజీలు కంప్లీట్ అయ్యి, రెండు కాలేజీలు అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయ్యి జరుగుతున్న సందర్భాన్ని ప్రజలందరికీ వివరించాలనే ముఖ్య ఉద్దేశంతో రేపు చలో మెడికల్ కాలేజీల ప్రోగ్రామ్ని తీసుకోవడం జరిగింది. యువజన విభాగం, విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మెయిన్ ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే మోసపూరితంగా ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ప్రజలకు దగ్గర చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు ఎంతో పనికొచ్చే ఈ ముఖ్య విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఇంత రాక్షస నిర్ణయం తీసుకుంటుందని మేము ఎవరు ఊహించలేరు. ఆల్రెడీ రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. సరే, వాటి మీద వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది. వీటినైతే ప్రజ ప్రజలకు దూరం చేయరనుకున్నాం. కానీ వాళ్ళ ఆశకు అద్దు లేకుండా పోయి వాళ్ళు ఇది ఎలాగైనా ప్రైవేటు, ఎందుకంటే ఎక్కడా లేని విధంగా, దేశంలో లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో వచ్చాయి. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మంచి పేరు వస్తుందని వాళ్ళు కుట్ర పన్ని వాళ్ళ బినామీలకి ఇది ఏ విధంగానైనా అప్పజెప్పాలి, వాళ్లకు ఈ ప్రైవే ఈ మెడికల్ కాలేజీలని వాళ్ళ వశం చేయాలనే ఉద్దేశంతో పీపీ విధానం అనే ఒక విధానాన్ని ఒక ముందుకు తీసుకొచ్చి ఎలాగైనా ఈ మెడికల్ కాలేజీలను అందరినీ వాళ్ళ బినామీలకు ఇచ్చుకొని మళ్ళా ప్రజలని కార్పొరేటు వైద్యం, కార్పొరేటు విద్యగానే వాళ్ళని మార్చాలని చూస్తున్నారు. దీని మీద మేము ఖచ్చితంగా యువజన విభాగం, విద్యార్థి విభాగంలో నిరసనలు తెలియజేస్తూ ప్రజలకు వీటిని దూరం కాకుండా ఖచ్చితంగా లాస్ట్ వరకు పోరాడి కానీ ప్రజలకు ఈ నిర్ణయం వాళ్ళు వెనక్కి తీసుకునేలాగా పోరాటం చేయాలని నిర్ణయించాం.
చెప్పండి, ఈ యొక్క.